చేయాలి.
అడుక్కునే వాళ్ళం ఇక్కడ అందరూ.
ఆ సమాధానం కూడా చెప్పడు. ఆ పాప ఏదో రెండు మాటలు మాట్లాడితే అటు పోతుంది.
చిన్న బిడ్డ పెట్టి
Are we beggars here?
sir ఉండండి, ఉండండి సార్, పంపిస్తాను అని చెప్ప సమాధానం కూడా లేకుండా.
ఏ వాళ్ళందరూ ఎంత పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు ఇక్కడ. కామన్ సెన్స్ ఉందా? నాలుగు కుర్చీలు వేసి ఇక్కడ ఒక కప్పు కాఫీ తెప్పించాల్సిన జ్ఞానం ఉందా స్పైస్ జెట్ కి?
పెద్ద ఒక నిలబడుకోకుండా కింద కూర్చునేది ఐదు
ఎయిటీ టూ ఇయర్స్ సార్, సిగ్గు తెచ్చుకోండి. మీ నాన్న అలా ఉంటే ఏమవుతుంది?
వాళ్ళ హెల్త్ కూడా బాగాలేదండి.
ఆ, మీ నాన్న అలా ఉంటే ఏమవుతుంది?
ఫోర్స్ తీసుకొచ్చామండి.
ఆలోచించండి.
ఆ, ఇప్పుడు ఎట్లా Round ఎట్లా?
It is not cancellation of a flight. It can happen to any airline, but your indifferent behaviour has tortured us. నువ్వు పోయి దాక్కుంటావా మేనేజర్ అని?
హెల్త్ బాగాలేదు.
ఏది ఏదో కన్ఫర్మ్ అయితే మనం వెళ్దాం.
ఇంతమంది గొడవ పడి లాభం లేదు సార్. వాళ్ళు గొడవ పడుతున్నారు, మనం వెళ్ళిపోదాం పదండి.
ఏంటే మాట్లాడేది?
కరెక్టే కానీ వాడు ఎక్కడ తీసుకెళ్ళాలో తెలియదు కదా.
దొంగ ఆయన వాడు పోలీస్ కంప్లైంట్ ఇచ్చి కానీ కథలు ఇక్కడ
హోటల్ విలేజ్
ఆ వీళ్ళు వస్తే కదా వా- అక్కడ మనకు రూమ్ ఇచ్చేది.
నాకేంటి బొంగులో పర్సనల్ గా కాన్స్టిట్యూషన్ రిప్రజెంటేటివ్ ఆఫ్ స్పైస్ జెట్
ఇది అవడానికి అరగంట పట్టొచ్చు సార్. వీళ్ళు అరవాలి, చల్లబడాలి, వెళ్దాం చల్లబడి.
కామన్ సెన్స్
మేము పాసించాడు ఉంటారు. ఆంచెల్ లేదు, గీంచెల్ లేదు సార్.
బయట రమ్మను.
వెళ్ళి రావమంటారు, ఇక్కడ రమ్మంటారా మళ్ళా?
వారి పీకితే తెలుస్తుంది ఒక్కొక్క. సిగ్గు అనిపించదమ్మా మీకు? ఏదో ఒకటి చేయాలని జ్ఞానం లేదా? జ్ఞానం, బేసిక్ కామన్ సెన్స్. ఎనభై రెండేళ్ళు ఆ మనిషి అక్కడ నుంచున్నారంటే మీకు అనిపించట్లేదా? పసిపాపను అక్కడ ఎత్తుకున్నారంటే మీకేం అనిపించట్లేదా? Are you human? మీ పిల్లలు కాదు కాబట్టి బతికిపోయారు. సేమ్ పొజిషన్ ఉన్న కొడుకుంటే నేను లాక్కొట్టుండేవాడు. It's not the way. I book my alternate flight ticket. I don't need a car. I don't need bloody your accommodation also. But still I'm fighting for a cause. I'm fighting for, I can charter a flight and go from here. I can charter a flight and go from here. But I'm only fighting for the cause of everyone. You are senseless, indifferent people. You don't have duty discipline. అందరూ waste fellows. SpiceJet is a junk of waste fellows. మీ ఫ్లైట్సే కాదు, మీ బుర్రలు కూడా జంక్ అయిపోయింది. You will be arrested.